Hi friends, welcome to our channel Common Man Properties. ఈ వీడియో ద్వారా మీకు ఒక ఎకరం ల్యాండ్ పరిచయం చేయబోతున్నాను. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే కొత్త వలస నుండి దేవరాపల్లి వెళ్ళే రోడ్లో కాశీపురం జంక్షన్ వస్తుందండి. అక్కడ నుండి ఒక ఫైవ్ కేఎం వచ్చేస్తే ఈ ల్యాండ్ని రీచ్ అవ్వచ్చు. సో ఈ వన్ ఎకర్ ల్యాండ్ కూడా అప్రోచ్ రోడ్ ఉంది, అది చాలా చాలా important. And main electricity connection ఉంది. సో చూడండి, ఇదే ల్యాండ్. ఒకరైనా తీసుకోవచ్చు దీన్ని, లేదంటే ముగ్గురు తీసుకోవచ్చు. చూడండి, ఆల్రెడీ డివైడ్ చేసి ఉంది. అదొక పెద్ద బిట్లా ఉంది చూడండి. దాని తర్వాత ఈ మధ్యలో ఒక గట్టు కనిపిస్తుంది కదా, అదొకటి. అండ్ నేను ఇక్కడ ఉన్నాను కదండి, ఇదిగోండి ఇది ఒక గట్టు. ఒకవేళ ముగ్గురు తీసుకోవాలంటే ముగ్గురు తీసుకోవచ్చు, ఇద్దరు తీసుకోవాలంటే ఇద్దరు తీసుకోవచ్చు, లేదు ఒక్కరే తీసుకోవాలంటే టోటల్ ఈ ల్యాండ్ అంతా తీసుకోవచ్చు. అటువైపు చూడండి, అక్కడ ఇల్లు కనిపిస్తుంది కదండి, ఈ రేకుల షెడ్ ఉందో, ఈ రేకుల షెడ్ లాస్ట్ లో ఫెన్సింగ్, ఆ తర్వాత మీకు ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆ ఫెన్సింగ్ కి ఆ ఇల్లుకి మధ్యలో ఉన్నది రోడ్డు. అక్కడ నుండి డైరెక్ట్ గా ఇక్కడికి రావడానికి మళ్ళీ మధ్యలో రోడ్డు ఇస్తున్నారు మనకి. సో క్లియర్ టైటిల్ తో అప్రోచ్ రోడ్డుతో మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎకరం ల్యాండ్. ఆల్రెడీ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసాము.
మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయిన మీ అందరికీ మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి మేము ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నాం. ఈ ప్రాసెస్లో మాకు సేల్స్ మీద వచ్చిన కమిషన్ కంటే పెట్రోల్ ఖర్చులే చాలా ఎక్కువ అవుతున్నాయి. మీలో ఎవరైనా సరే మన ఛానల్కి సపోర్ట్ చేయాలని అనిపిస్తే పెట్రోల్ అలవెన్సెస్కి మనీ సెండ్ చేయాలనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్న ఫోన్పే నెంబర్కి సెండ్ చేయగలరు.
అండ్ ల్యాండ్ సరిహద్దుల కోసం మాట్లాడుకుంటే అక్కడ ఒక తాటి చెట్టు ఉంది చూడండి, అక్కడ మనకి కరెంట్ వైర్ ఉంది, ఎలక్ట్రికల్ కనెక్షన్ ఉంది చూడండి. ఇలా లాగారు, ఇదిగోండి ఇలా కనెక్షన్ అక్కడ వరకు లాగారు, ఎందుకంటే అది పామ్ ఆయిల్ తోట ఉంది అక్కడ. అక్కడ ఆ తాటి చెట్టు వరకు అది బౌండరీ. అలా చూసుకుంటే అక్కడ మనకి ఫెన్సింగ్ పోల్ ఉంది. ఇది మేము ఆల్రెడీ వెళ్ళి చూసాం. ఒకసారి మనం కూడా వెళ్దాం, ఒకసారి వెళ్దాం రండి రండి. ఇదిగోండి, ఇదంతా మనం చదును చేసుకుంటే చాలా బాగుంటుంది, ఫామ్ ల్యాండ్. సో ఇక్కడ చూడండి, ఎలక్ట్రికల్ కనెక్షన్ ఉంది ఆల్రెడీ. అక్కడ నుండి ఈ పామ్ ఆయిల్ తోటకి వీళ్ళు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇలా ఇక్కడ నుండి చూడండి, ఆ లాస్ట్ వరకు అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు వరకు టోటల్గా ఇది ఎకరం. East side boundary electrical pole ఉంది కదా, అది east side boundary. North side boundary ఈ రెండు తాటి చెట్లు ఉన్నాయి కదా. ఇది ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే కొత్త వలస నుండి దేవరాపల్లి వెళ్ళే రోడ్లో కాశీపురం జంక్షన్ వస్తుందండి. అక్కడ నుండి ఒక ఫైవ్ కేఎం వచ్చేస్తే ఈ ల్యాండ్ని రీచ్ అవ్వచ్చు. సో ఈ వన్ ఎకర్ ల్యాండ్ కూడా అప్రోచ్ రోడ్ ఉంది, అది చాలా చాలా important. And main electricity connection ఉంది. మనం సెపరేట్గా మళ్ళీ పోల్స్ ఏం వేసుకోవసరం లేదు, డైరెక్ట్గా కారుతో వచ్చేయచ్చు. ఒకరైనా తీసుకోవచ్చు సింగిల్ బిట్గా, లేదు ఇద్దరం తీసుకుంటాం అంటే హాఫ్ ఏకర్ హాఫ్ ఏకర్ చేసుకోవచ్చు, లేదు ముగ్గురం తీసుకుంటాం అని అంటే అలా కూడా మీరు దీన్ని తీసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.